నమస్కారం గురువు గారు చెప్పమ్మా రాధా మనోహర్ దాస్ గారి మీద రాజమండ్రిలో కేసు వేయడం జరిగింది ఈయన అనేక వీడియోలలో కూడా ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారని రెచ్చగొట్టే విధంగా ఆయన మాటలు ఉంటున్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు అంటే మీరు కూడా ఒక హిందూ సమాజం నుంచి మీరేమంటారు దీని గురించి కుక్కలు మురుగుతాయి వాటి గురించి సింహం మాట్లాడదు అమ్మా కుక్కలు మురుగుతాయి వాటి గురించి సింహం మాట్లాడదు అయితే ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నా ఏ మత గ్రంథంలో ఇతర మతస్థుల్ని కించపరచమని రాసుంది ఇతర మతస్థుల్ని దూషించమని రాసుంది ఇతర మతస్థుల్ని దిగజార్చడం రాసుంది ఎందులోనూ లేదు వీడేవడు ఇంకొక మతానికి సంబంధించిన విధానాల్ని మనుషుల్ని వాటితో పోల్చడానికి ఈ మనిషి ఎవడమ్మా బలవంతంగా బలవంతంగా మతం మారుస్తున్నారు ఓకే చెప్పు తప్పు ఇలా చేయొద్దు ఇష్టం ఉంటే తీసుకెళ్ళు కష్టమైతే వదిలేయి బలవంతం చేయొద్దు అని చెప్పాల్సిన బాధ్యత నీకుంటుంది అంతవరకే ఇంకో మతాన్ని నువ్వు గొర్రె మేక అంటున్నావు మరి మటన్ తింటారు చికెన్ తింటారు అన్నీ తింటారుగా నువ్వు వాడని అంటున్నావు కదా మరి ఇక్కడ హిందువులు ఇవన్నీ తింటారుగా తినరా ఏమా తినరా తింటారుగా మండీలో అయితే పెద్ద ప్లేట్లు పెట్టి మరీ పెడతారు నువ్వు ఎలా అంటావు ఇంకొక మతానికి సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళు గొర్రెలు అని నువ్వు ఎలా అంటావు నువ్వు ఇప్పుడు వాళ్ళు గొర్రెలు అంటే మరి నువ్వెవరివి వాళ్ళు అనచ్చగా ఇంకో మాట గొడవ అనేది ఇలానే మొదలవుతుందమ్మా ఇద్దరి మనుషుల మధ్య ఉన్న దగ్గరి తను ఇలాంటి మాటల వల్ల దూరం పెరుగుతుంది నువ్వు ఎలా అంటావు ఎవరో చెప్పాడు నాకు పంపించాడు ఈయన దండం పెట్టుకుందాం అని వెళ్తే దూరం దూరం అన్నట్టు చిరంజీవి దూరం దూరం అన్నట్ట దగ్గర కూడా రావద్ద అదేంటి స్వామి అంటున్నారంటే వాళ్ళకంటూ కొన్ని నియమాలు ఉంటాయి మా చిన్న జియర్ స్వామి అంటే మీకు ఆయన ఒక గురువు గారు మీకు ఆయన ఒక గొప్ప వ్యక్తి అది మీకు సంబంధించింది నాకు సంబంధం లేదు నాకు నారశివుడే గొప్ప నా నాన్న నారశివుడే నాకు సమర్థం ఇంకా ఎవరు నాకు గొప్ప కాదు ఎవరైనా ఒకటే నేను నిన్నైనా ఒకరానే చూస్తా ఎంత పెద్ద ఉన్నత ఇప్పుడు ఆవిడైనా నువ్వైనా నాకు ఒకటే నాకేం తేడా లేదు నాకెవ్వరైనా ఒకటే నేను చూసిన వీడియోలో ఆయన రాధా మనోహర్ దండం పెడుతుంటే పక్కకి వెళ్ళిపోయి దూరం అన్నట్ట అదేంటి ఎందుకన్నాడు దేనికన్నాడమ్మా కదా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇతర మతస్థులు హిందువుల్ని మత మార్పిడి చేసే కార్యక్రమం నీ కంట కనబడితే ఆపు చెప్పు ధర్మబద్ధంగా తెలియబరచు దాన్ని నిలిపి బాగుంటుంది రైట్ ఇక్కడ నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా ఇప్పుడు మీరు బ్రాహ్మణులు అవుతే మీరు కొన్ని మడి బట్టలని లేకపోతే పూజా సమయంలో ఎవరిని ముట్టరు మీకంటూ కొన్ని నియమాలు నిష్ఠలు కదా అవును మరి అంత స్వామీజీ అయిన చిన్నజీయర్ గారికి కూడా ఆయన కంటూ కొన్ని ఉంటాయి ఆ చేతిలో దండం కానీ లేకపోతే వాళ్ళ వస్త్రధారణ కానీ వాళ్ళ నియమాలు అంటూ ఉంటాయి అలాంటి క్రమంలో ఏదో ఈయన వస్తూ ఉంటే వద్దు అని ఉండొచ్చు సన్యాసత్వం తీసుకున్న వాళ్ళు బిఎండబ్ల్యూలు రేంజ్ ఎక్కచ్చా నీకు కూడా మంది శిష్యులు ఉన్నారు మీ శిష్యులు నేను సన్యాసిని కాదు సన్యాసిని కాదు బ్రహ్మాండమైన సంసారిని నాకు బ్రహ్మాండంగా నా భార్య ఉంది చక్కటి కుటుంబం ఉంది నేను ఎందుకు చెప్తా నాకు నాకు చక్కని లైఫ్ అమ్మో నేను సన్యాసిని కాదు సన్యాసత్వం అంటే ఆశ్రమవాసం కాదని చెప్పమను సన్యాసత్వం అంటే సుఖాన్ని చదివించడం కాదని చెప్పమను మరి ఏమిటిదంతా అపాయింట్మెంట్లు అవి ఇవి అవసరార్థం మరి అపాయింట్మెంట్స్ లేకపోతే అవునమ్మావర్లు ఎందుకు ఎందుకు ల్యాండ్ స్కూటర్లు ఎందుకు అంతంత ఆస్తులు ఎందుకు ఒక సన్యాసత్వం తీసుకుని ఆశ్రమవాసం తీసుకున్నవాడు తాజాకు తాటాకు సార్లో బ్రతకాలి ఎవరు ఎక్కడ ఉంటున్నారు నేను నేరుగానే అడుగుతున్నా నేను చదివిన నిఘంటువుల్లో సన్యసత్వం అంటే ఏమిటో ఆశ్రమవాసం అంటే ఏమిటో జగద్గురు ఆది శంకరాచార్యులు వారిని అర్థం పట్టినట్టు చూపించింది మరి దీన్నేమంటారు పాముకోళ్ళు కూడా లేకుండా నడిచాడు కదమ్మా ఆసేది హిమాచలం అది ఆశ్రమం తరఫు నుంచి ఎంతో మంది విద్యార్థులకు చదువు నేర్పిస్తున్నారు స్టాచ్యూ ఆఫ్ నేను అడిగింది ఒకటే సుఖాన్ని ఛజించడమే సన్యసత్వం ఆశ్రమవాసం అంటేనే సన్యసత్వం ఆ రెండుటికి లోటు జరిగిందని మాట్లాడుతున్నా నేను నేరుగానే అడుగుతా నేను నేరుగానే మాట్లాడా నేరుగానే మాట్లాడా ఇవాళ కాదు పదేళ్ల క్రితం మాట్లాడా ఏమా నాకున్న నారశివుడి అనుగ్రహంతో డబ్బు సంపాదించుకోవాలంటే ఎంతసేపు అమ్మా ఈ పద్నాలుగేళ్లలో ఎంత సంపాదించచ్చు మా అమ్మ అనేది నాన్న కడుపుకు పట్టేదే తిను ఒక్క ముద్ద ఎక్కువైనా అజీర్తి చేసి పోతావు రైట్ అయితే కమింగ్ బ్యాక్ టు రాధా మనోహర్ దాస్ ఆయన మాట్లాడే మాటలు ఉంటాయి మాట్లాడుకుంటా అమ్మా ఒక్క మాట ఇప్పుడు ఒక ఇతర మతస్థుల్ని గొర్రెలని పోల్చి ఇంకోటిని పోల్చి మాట్లాడడం తప్పమ్మా అలా మాట్లాడకూడదు మనకు అర్హత లేదు గీతలో లేదు అసలు ఎవరు ఈయన గురించి మీకు ఏమన్నా తెలుసా మీరు మాట్లాడు ఊరు తిరుగుతాడని మాత్రం లేదు ఏదో దేవాలయాలకు వెళ్తాడు ఏదో సాయిందవ సాంప్రదాయం కొన్ని చోట్ల డాన్స్ కూడా వేశాడు ఆ వీడియోలు నేను కూర్చోదు కొన్ని చోట్ల డాన్స్ కూడా వేశాడు ఆ వీడియోలు చూసా ఆ పద్యాలు పాడతాడు ఆ పాటలు పాడతాడు సరే అవన్నీ ఓకే ఫైన్ గుడ్ బాగుంది కానీ అమ్మ ఒక్క మాట చెప్తున్నాను మనిషిని మనిషిగా ప్రేమించాలి మనిషిని మనిషిగా ప్రేమించాలి కుదిరితే నీ విధానాన్ని తెలియపరచాలి నచ్చితే ఆహ్వానించాలి బలవంతంగా మాత్రం ఏది చేయకూడదు ఇది ఇతర మతస్థులు తెలుసుకోవాలి కానీ తాయిలాలు చూపించి లాభాలు చూపించి అవకాశాలు చూపించి మత మార్పిడి చేస్తున్నారు చూసావా వాళ్ళు ఇవాళ కాకపోతే ఏదో రోజు తెలుసుకుంటారు Só putting ser a అంటే ఎప్పుడు జరగాల్సిన నష్టం అంతా జరిగిన తర్వాత తెలుసుకుంటారు ప్రతి రోజు జరుగుతూనే ఉంటుంది నష్టం కాల చక్రం ఎవరు తప్పించుకోలేడు ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఇష్యూ అంత ఇదిగా అసలు వాస్తవాలు తెలియక ముందే ఇన్ని మాట్లాడుతున్నారు కదా మరి చిత్రగుప్త ఛానల్ అని యూట్యూబ్ లో ఒకటి ఉంది మరి ఆయన మీద అటాక్ డైరెక్ట్ గా జరిగింది ఆఫీస్ అంతా ధ్వంసం చేశారు అప్పుడు కూడా చేతులు కట్టుకుని కూర్చోాలని అంటారా మీలాంటి సెక్యులర్లు ఏం మాట్లాడతారు దీన్ని సెక్యులర్ అన్ని కులాలు మావే అన్ని మతాలు మావే అని మాట్లాడుతూ ఉంటారు అన్ని కులాలు మావి అన్ని మతాలు మావి నేను మాట్లాడలా నేను మనిషిని మనిషిని ప్రేమిస్తా మనిషిగా పుట్టా మనిషిగా జీవిస్తా మనిషిని ప్రేమిస్తా కులం మతం రా ఎవరిని కోసినా నెత్తురు ఎర్రగానే ఉంటుంది మరి ఎందుకు ఇలాంటి సందర్భాలలో మరి ఇలా ఇప్పుడు ఎలా ఇప్పుడు రాజమండ్రికి వెళ్ళి రాధా మనోహర్ దాస్ ఎవరు మాట్లాడమన్నారు నోటికొచ్చాడు ఎవరు మాట్లాడమన్నారు చెప్పమ్మా ఎవరు మాట్లాడమన్నారు బ్రాహ్మణ వంశంలో పుట్టినందుకు మా ఎంత గౌరవం ఇస్తారు ఎంత మర్యాదిస్తారు మీరు చూసారా ఆంధ్ర సైడ్ వెళ్తే ప్రతి గల్లీలో ఒక చర్చ్ అనేది ఉంటుంది తప్పే ఉంది ఎందుకు ఉండాలి అది గుడిని ఎందుకు అభివృద్ధి చేయరు ఎందుకని మీరు మత ప్రచారాలు చేయరు గుడి గురించి ఎందుకు మాట్లాడరు హిందువులుగా ఉంటున్నారు మీ తరఫున మీరు ఏం చేస్తున్నారు ఏంటి శివాచలం నుంచి చిత్తూరు దాకా తీసుకో నేను అదేగా మన మాంధ్యమంలో లాస్ట్ టైం అడిగింది ఎందుకు రాలేదు మరి ఐందవ శంకర లక్షల మంది చేశారు ఆశ్రమ వాసులు మొత్తం బయటికి తెచ్చి కూలగొట్టారు ఏమైంది సనాతన ధర్మం క్రిస్టియానిటీ ఇప్పుడు క్రిస్టియానిటీని మాట్లాడారు ఓకే మరి హిందూ సమాజం ఏమైపోయింది రాధా మనోహర్ ఏమైపోయాడు చిన్నచేరు గారు ఏమైపోయారు వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి చక్కగా కాపాడచ్చుగా ఒక్క ఫోన్ కాల్ తో అన్ని ఆపచ్చుగా వీళ్ళు ఏం చేస్తున్నారు ఆ కాశీనాయన సత్రంలో బాధలపడి ఇబ్బందులు పడి బయటకు వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళ తిండి తిప్పలేంటి వాళ్ళు ఎక్కడ నీడ నీడ దొరికింది ఏ శాస్త్రంలో ఇతర మతస్థుల్ని ఇలా పోల్చొచ్చు అని చెప్పడం జరిగిందో నాకు అది ఫోటో తీసి దొరకడం కష్టమేనమ్మా ఎందుకంటే ఇప్పటికే కష్టకాలం వెంటాడుతో నేను ఒకటి అడుగుతున్నా ఏ రోజైనా ఏ నేను ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా నాకు కావాల్సింది ఒకటి మన బై మన భగవద్గీతలో ఉందా బైబిల్లో ఉందా కురాన్ లో ఉందా ఇంకో మతానికి సంబంధించిన మనిషిని పొట్టేళ్ళు గొర్రెలు అని మాట్లాడమని చూపిస్తామను లేదంటే క్షమాపణ చెప్పమను అందరికి నేను తప్పైతే నిస్సిగ్గుగా చెప్తా నేను సిద్ధమే అది ఎవరికైనా సరే ఎందుకని ధర్మం తప్పి బ్రతకను బ్రతికినంత కాలం మనిషిగానే బ్రతుకుతా నా ధర్మాన్ని అంటే నా బ్రాహ్మణత్వ ధర్మాన్ని నేను నిర్వహిస్తా నా మడి నా పూజ నా పునస్కారం నా మహానివేదన నా ఆ పద్ధతులన్నీ నా వంటగది నా పూజ గది అక్కడ దాకానే బయటకు వస్తే నేను మనిషినే మామూలే మీరు నా దగ్గరికి రాకండి అని పిచ్చి వేషాలు వెయ్యను నన్ను అంటుకోకండి అనే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడను అమ్మ రేపు నేను ఎక్కడన్నా కుప్పకూలిపోయాను అనుకో సపోజ్ అనుకుందాం వెళుతూ వెళుతూ కుప్పకూలిపోయాను అనుకో ఆ అక్కడ ఉండే పండ్ల పండ్ల ముక్కనే బండివాడు చెరుకు రసం పండివాడు అలాగే ఆటోవాడు వీళ్ళంతా ఉంటారు అరే మీరు బ్రాహ్మలైతే నా దగ్గర రండి అని చెప్తానా చెప్పు తల్లి మీరు బ్రాహ్మలైతే నా దగ్గర చెప్తానా ఉరే నాయన ముందు నన్ను హాస్పిటల్ చేర్చడం రా అంటారు ఎందుకని భార్యా బిడ్డలు గుర్తొస్తారు మనుషులమ్మ మనిషిగా బతికుతాం మనిషిగా చచ్చిపోదాం మన కులం మత ధర్మాలని అనుసరిద్దాం మన తర్వాత తరానికి అందిద్దాం మన తర్వాత తరానికి నాన్న మనం ఇలా పుట్టాం మన హిందూ ధర్మం ఇది మన ధర్మం ఇది మన దైవం ఇది మనం ఇలా ముందుకు వెళ్ళాలి అని మన తర్వాత తరానికి మన మన విధానాల యొక్క గొప్పతనం మన సంస్కరణల యొక్క గొప్పతనం మనం నేర్పిద్దాం ముందుకు తీసుకెళ్దాం అది మన బాధ్యత రైట్ ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఏదైతే మాట్లాడుతున్నారో ఆయన మాట్లాడే విధానం మార్చుకోవాలని డెఫినెట్ గా ఇది ఖండించాల్సిన విషయమే గొర్రెలను బర్రెలను లేకపోతే ఇంకోటి ఏదో ఒక పశువుతో పోల్చి ఇతర కులస్తులను కానీ ఇతర మనిషిని కానీ అలా మాట్లాడడం తప్పు డెఫినెట్ గా అయితే ఆయన కూడా చెప్పాల్సిన విధానంలో చెప్పి ఆయన చేయాలనుకున్న ప్రబోధాలు చేసుకుంటూ దేవుడి వైపు నడిపించడం ఒక సరైన పద్ధతి కానీ ఈ విధంగా అవమానించడం కరెక్ట్ కాదు అని చెప్పి రాఘవ సతీష్ శర్మ గారు చెప్తూ ఉన్నారు డెఫినెట్ గా ఇదే ఫాలో అవ్వాలి అని కోరుకుంటున్నాం అలాగే రాధా మనోహర్ దాస్ గారు మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయడానికి చాలా ట్రై చేసాం కానీ కాలేదు గురుగారు ఒకసారి గనక రాఘవ సతీష్ శర్మ గారు మీతో లైవ్ లో కూర్చుంటాను లేదా కాల్ ఆన్సర్ చేసినా పర్వాలేదు అని అంటున్నారు మీరు కూడా ఇప్పటికైనా సరే అట్లీస్ట్ ఈ విధంగా మాట్లాడడం మానేయండి అవతల వాళ్ళు ఎలా మాట్లాడినా పర్లేదు ఒక రోజుకి సర్దుకుంటారు అని చెప్పేసి రాఘవ సతీష్ శర్మ గారు చెప్తూ ఉన్నారు మరి ఆ ఒక్క రోజు ఎప్పుడు వస్తుందో అందరం వేచి చూద్దాం వాళ్ళే సర్దుకో ధన్యవాదాలు నీ ద్వారా పాశరణబడే అజయ్ బాబుకి మనఃపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ప్రేమపూర్వకంగా పూర్వకంగా ఆహ్వానిస్తున్నాను బైబిల్లో ఒకటో అధ్యాయంలో ఇరవై ఏడు పక్తి ఏదైతే ఉందో ఆ ప్రకారంగా భగవంతుడు విశ్వవ్యాప్తుడు అని తెలిసిన ఒక మామూలు మనిషిగా నేను ఆహ్వానిస్తున్నాను నా సందేహాలు నివృత్తి చేస్తే సంతోషం అలాగే అతనితో కలిసి ముఖాముఖిగా మీ ముందు మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇది ఒక ఎత్తు మీరు పిలవండి రాధా మనోహర్ దాసుని ఏ శాస్త్రంలో బైబిల కురాన భగవద్గీత ఎందులో ఒక మనిషిని పశువులతో పొట్టేళ్లతో గొర్రెలతో పోల్చచ్చు అని రాయబడిందో అది ప్రింట్ తీసుకొని రమ్మనమనండి లేని పక్షంలో మీ మాంజమంలో మీ అందరి ముందు అలా ఇతర మతస్థుల్ని తక్కువ చేసి మాట్లాడినందుకు క్షంతవ్యుణ్ణి అని చెప్పమనండి అతనికి నేను నా వల్ల అతని మనసుకి కనుక కష్టం కలిగేలా నా మాటలు ఏమన్నా ఉన్నాయి అని తను అంటే అతను చెప్పిన మరుక్షణం నేను చెప్తా కానీ దయచేసి చుడుక్కుంటే అప్పుడు మిగతా ఆలోచించవచ్చు అందరూ ప్రేమపూర్వకంగా ఉండాలని కోరుతూ మీ ద్వారా ఈ ఛానల్ చూసే సబ్స్క్రైబర్లు వ్యూయర్సు అందరికీ అందమైన శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ కోరుతూ మంగళ శాసనాలు తెలియజేస్తూ స్వస్తి పలుకుతున్నారు శుభం భూ శ్రీరామ్